కాకినాడ నగరపాలక సంస్థలో గడచిన 2 ఏళ్లుగా ముగ్గురు కమిషనర్లు మారారు. కమిషనర్లని బదిలీ చేస్తున్నారు తప్ప క్రింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులను కానీ ఉద్యోగులను కానీ ఏ విభాగంలోనూ కూడా బదిలీలు జరగడం లేదు. కాకినాడ నగరపాలక సంస్థలో బర్త్ సర్టిఫికేట్ దగ్గర నుంచి ఒక సాధారణ ఇంటి ప్లాన్ మంజూరు వరకు కూడా మరి అక్కడ కరెన్సీ ముట్టజెప్పందే ఎటువంటి పనులు జరగకుండా ఉండడానికి దారుణమైనటువంటి పరిస్థితులు నగరపాలక సంస్థలో నెలకొని ఉన్నాయి. రిటైర్డ్ ఉద్యోగులు, కొంతమంది ప్రైవేటు ఉద్యోగులతోటి ఈ కార్యకలాపాలన్నీ కూడా అక్కడ ప్రతి పనికి ఇంత మొత్తంగా జరుగుతున్నటువంటి దుస్థితి కొనసాగుతూనే ఉంది తప్ప మార్పు మాత్రం లేదు. కొత్త ప్రభుత్వం వచ్చి మరి 2 నెలల కాలం అయినా కాకినాడ నగరపాలక సంస్థలో మాత్రం ఎటువంటి మార్పులు జరగకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. కొత్త సీసాలో పాత సారా చందంగా ఉంది. పౌర సౌకర్యాల విషయం కావచ్చు, నగర అభివృద్ధి విషయం కావచ్చు, సమస్యల పరిష్కారంలో కావచ్చు, పారదర్శకత, జవాబుదారితనం పూర్తిగా కొరవడ్డాయి. పార్కుల్లో కానీ, అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో కానీ గ్రీనరీ కూడా పూర్తిగా కొరవడేటువంటి పరిస్థితి ఉంది. వీధి దీపాల నిర్వహణలో కానీ, అదేవిధంగా మురుగు కాలువల పరిశుభ్రత విషయంలో కానీ, త్రాగునీటి సరఫరా విషయంలో కానీ, అన్ని విషయాల్లోనూ కూడా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏళ్ల తరబడి పాతుకుపోయి ఉన్నటువంటి సిబ్బంది బదిలీ లేకపోవడం వల్లనే ఈ దుశ్చర్యలన్నీ జరగడానికి ప్రధానమైన కారణంగా పౌర సంక్షేమ సంఘం భావిస్తూ ఉంది. ఇప్పటికైనా సరే కూడా కాకినాడ నగరపాలక సంస్థలో అవినీతిని ప్రక్షాళన చేయడానికి కింది స్థాయి అధికారులు, ఉద్యోగుల్ని తక్షణమే బదిలీ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తోంది.